పరిషత్ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు, అదేవిధంగా చేర్యాల ఉద్యమ కాలంలో మండల కార్యదర్శిగా పనిచేశాను. అనేక ఉద్యమాల్లో మేము కూడా సెల్ టవర్ ఎక్కి అదేవిధంగా బస్సాటాలు ధ్వంసం చేసి రిమాండ్ అయ్యి జైలు పాలైనాము. బాలనర్సయ్య తమ్ముడు మాజీ ప్రిసిడెంట్, ఆయన కూడా ఉద్యమాలు పనిచేసి అనేక కార్యక్రమాలు చేసినాము. వేములవాడ నుండి యాదగిరిగుట్ట వరకు కూడా తెలంగాణ జనచరిత్ర యాత్ర పెట్టి కళాకారులతో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలనే ఉద్యమం చేసినాం. శ్రీకాంతాచార్య ఉద్యమంలో, అదేవిధంగా కోదండరాం గారు ఇచ్చినటువంటి ఉద్యమంలో కూడా జేఏసీ ఆధ్వర్యంలో కూడా పనిచేసినాం, కేసీఆర్ ఆధ్వర్యంలో పనిచేసినాం. మరి ఇప్పటికి కూడా ఆ ప్రభుత్వం ఇవ్వకపోయినా మరి ఈ మానవతా దృక్పథం గల కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని ఆశిస్తూ మరి ఇప్పటి వరకు కూడా మేము వేచి ఉన్నాం. ఎందుకంటే మేనిఫెస్టోలో పెట్టిన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు గవర్నర్లు తప్పకుండా 250 గజాల స్థలము, అదేవిధంగా మరి 25,000 పెన్షన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేయాలి. ఉద్యమకారులు ఎంతో పేదరికంలో మగ్గుతుండ్రు. ఉద్యమకాలంలో అనేక ఇబ్బందులు పడి లాఠీ దెబ్బలతోటి రక్తం దారులై కారిపోయిన పరిస్థితి, కుటుంబాలన్నీ చితికిపోయినటువంటి దుస్థితిలో ఉన్నారు ఈ ఉద్యమకారులందరూ కూడా. దయచేసి మానవతా దృక్పథంతో ఈ ప్రభుత్వం మరి ఆలోచన చేసి తొందరగా, అతి తొందరగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకొని ఈ ఉద్యమకారులందరికీ సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి 25,000 పెన్షను, అదేవిధంగా 250 గజాలు ఇల్లు కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. సోదరి సోదరి మండారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికే వాళ్ళ ఒక్క పిలుపుతోనే 2001 నుంచి 2014 వరకు కూడా గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, ప్రపంచంలోనే తిరుగులేని ఒక ఉద్యమం నడిచిందంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం. మన దానికంతా మనం ఆ రోజు పిల్లలని, పాపలని, పిల్లలని, అందరి వ్యాపారాలను వదిలిపెట్టుకుని అన్ని వర్గాల వాళ్ళు ఆ ఉద్యమంలో పాల్గొని పార్టీ ఇచ్చిన కార్యక్రమం కానీ, జేఏసీ ఆధ్వర్యంలో కానీ అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ఆ రోజు 2014 మన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఏం జరిగిందయ్యా? ఒక ఆశల పల్లకితో మనం తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్న తర్వాత మొట్టమొదటి 5 సంవత్సరాలు ఒక డెవలప్మెంట్ కాన్సెప్ట్ పైన మనము ఎదురు చూశాము. రెండోసారి 5 ఏళ్ళు ఎదురు చూశాము. అడిగని వాళ్ళకి ఎన్నో చేశారు. కానీ ముఖ్యంగా ఎప్పుడైతే ఉద్యమకారులు వాళ్ళ పిల్లలందరూ దూరం అయిపోయి ఆస్తులను పోగొట్టుకొని ఉద్యమ ద్రోహులంతా అసెంబ్లీలో కూర్చొని, ఉద్యమ ద్రోహులంతా ప్రజాప్రతినిధులు అయిపోయి, ఉద్యమ ద్రోహులంతా ఉద్యమకాన్ని అనగదొక్కాలని చెప్పి ఒక దురుద్దేశంతో మనకు 2023 వరకు జరిగింది. అదే సందర్భం ఎప్పుడైతే 2019 ఉందో ఒక ఉద్యమకారుల తరఫున వాళ్ళ యొక్క వినతి ప్రభుత్వం దాకా వెళ్ళాలని చెప్పేసి ఆ రోజు మా ప్రియతమ నాయకుడు, మా యొక్క సోదరుడు సీమ శ్రీనివాస్ గారు ఉద్యమకారుల తరఫున మనం తప్పనిసరిగా మన వాయిస్ అనేది మన ప్రభుత్వం దగ్గర వెళ్ళాలని చెప్పేసి 2019 నుంచి కూడా ఉద్యమం చేస్తూ ఉద్యమకారుల ఐక్యత తీసుకొస్తూ గ్రామ స్థాయి, మండల స్థాయి, రాష్ట్ర స్థాయి తీసుకొస్తూ ఎన్నో కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయినా ఎక్కడ కానీ మనకు మనం అందరం ఐక్యమైపోయాం కానీ మాత్రం ప్రభుత్వం మనకి ఏం చేయలేదు. 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అందరి తరపున కూడా అన్ని పార్టీలను పిలిచి కూడా వాళ్ళతో డిస్కషన్ చేయడం జరిగింది. అన్ని పార్టీలు కూడా రావడం జరిగింది. ఆ సందర్భంగా చెప్పారు, అన్ని పార్టీలు ఎన్నికల సందర్భం కదా, తప్పనిసరిగా మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, మేము తప్పనిసరిగా ఉద్యమకారులకు న్యాయం చేస్తామని చెప్పిండ్రు. అదే సందర్భంగా ఆ రోజు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పిసిసి అధ్యక్షుడు హోదాలో ఇదే మన ఉద్యమకారుల ఐక్యత వేదిక మీదకి వచ్చేసి ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. అన్నా మాకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి, మాకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి, తప్పనిసరిగా మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే మాత్రం తప్పనిసరిగా ఉద్యమకారులకి 250 గజాల జాగిస్తా అని చెప్పాడు. అదేవిధంగా ఒక హెల్త్ కార్డు ఇస్తా అని చెప్పాడు, ఆర్థికంగా సహాయం చేస్తా అని చెప్పాడు. అయినా మేము కూడా ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 నెలలు కూడా వాళ్ళకు ఒడిదుడుకులు ఉంటాయని చెప్పేసి మేము ఎప్పుడు కానీ వాళ్ళకు వినతి పత్రం ఇచ్చాం కానీ తప్పితే డిమాండ్ చేయలేదు. ఇప్పుడు 9 నెలలు అవుతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులు ఐక్యతగా ఉన్నారని చెప్పి తెలియజేయడానికి ఈరోజు సీమ శ్రీనివాస్ అన్న గారి నాయకత్వంలో హైదరాబాద్ సికింద్రాబాద్ ప్రాంతంలో హరిహర కళాభవన్లో రాష్ట్ర నలుమూల నుంచి ఉద్యమకారులంతా రావడం జరిగింది. మా ఐక్యతతో పాటు ఉద్యమకారుల మనోభావం దెబ్బతీయని విధంగా ఉద్యమకారులందరూ కూడా ఒక సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమంతో పాటు ప్రభుత్వ కనువిప్పు కలిగే విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వ పెద్దలు కూడా కొద్ది క్షణాల్లో రాబోతున్నారు. దయచేసి ఉద్యమకారులంతా మీరు నిరుత్సాహపడకుండా వచ్చే అధికారుల తరఫున ఈ యొక్క దసరా లోపల కూడా ప్రభుత్వం ఏదైతే వాగ్దానం చేస్తుందో ఆ వాగ్దాన్ని తప్పనిసరిగా వాళ్ళు నిలబెట్టుకుంటారని చెప్పి ఆశిస్తూ మళ్ళీ కార్యక్రమంకి వచ్చిన నలుమూల వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఉద్యమకారుల ఐక్య సమితి తరఫున వాళ్ళకి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ మీ మీడియా ప్రతినిధులు కూడా మీ ఎప్పుడు మీ కాళ్ళకి పాదాభివందనం. మీరు లేకపోతే మేము లేము, మేము లేకపోతే రాష్ట్రం రాకపోతుండే. దయచేసి మేము ఏది ఏం చేసినా నిరంతరం 23 సంవత్సరాల ఆస్తులు పోగొట్టుకొని 100 సార్లు అరెస్ట్ అయ్యి మేము 9 నెలలు జైలున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మేము గ్రేటర్ హైదరాబాద్ ఉపాధ్యక్షుని పనిచేసాం. కంటోన్మెంట్ ఫౌండర్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఉద్యమం, నిజమైన ఉద్యమకారులు, ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు. కొంతమంది మాట్లాడతారు, నేను అప్పుడు ఎండ పట్టుకున్నా ఒకసారి ఫోటో. నిజమైన ఉద్యమకారులకి ఎవరు ద్రోహం చేయకూడదు. 2001 నుంచి 2014 వరకు ఉన్న వాళ్ళే ఉద్యమకారులు. దయచేసి ఈ మీడియా ముఖంగా ముఖ్యమంత్రి గారికి, అయ్యా కొంతమందికి ఏదో చూస్తున్నారు, మీరు మాట తప్పని ముఖ్యమంత్రిగా నిలబడాలని చెప్పి కోరుకుంటూ మా యొక్క సామాన్యమైన కోరికలు ఒక జాగా, ఒక హెల్త్ కార్డు, ఒక మాకు ఆర్థిక సహాయం చేస్తారని చెప్పి అది కూడా మా సీమ శ్రీనివాస్ అన్న గారి నాయకత్వంలో విజయం సాధిస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. జై తెలంగాణ.
నా పేరు Prabhu Gupta, ex Greater Hyderabad vice president. నేను ఖమ్మం ఇన్ఛార్జ్గా పనిచేశాను. జిల్లాలో నేను వార్డు అధ్యక్షుడిగా, కంటోన్మెంట్ కన్వీనర్గా, గ్రేటర్ హైదరాబాద్ ఉపాధ్యక్షుడిగా, ఆ రోజు బూర్గంపాడు మండలి ఇన్ఛార్జిగా రాష్ట్రంలో 2001 నుంచి కూడా ఇప్పటిదాకా కూడా పనిచేసుకుంటూ వస్తున్నాను. మాది కూడా ఒక ఫ్రీడమ్ ఫైటర్ కుటుంబము. మా నాన్న ఆ రోజు బ్రిటిష్ వారితో పోరాడి ప్రత్యేక రాష్ట్రం సాధించిన గొప్ప వ్యక్తి. 9 మందిని because of and the forward class, but no one have one government job. అయినా నేను బతకడానికి నాకు ఏం పెద్ద సమస్య కాదు. నేను బతకడం గొప్ప కాదు, కానీ నేను పుట్టిన చేయాలని చెప్పేసి ఆ రోజు 1969 ఉద్యమంలో పాల్గొన్నాను. నా ఏది మీకు తెలియదు, మా అన్న వచ్చిన దగ్గర ఆ రోజు నుంచి ఈరోజు చేశాము. ఏదైనా చెయ్యాలని ఒక తపనతోని ఎవరికో ఏదో చదువుతుంది, నా ఇంట్లో కూడా ఉద్యోగం వస్తుందో, మా తెలంగాణ విముక్తి కలుగుతుందని చెప్పేసి ఆ రోజు వ్యాపారాలను వదిలేసి 9 నెలలు జైలు పాలయ్యి 100 సార్లు అరెస్ట్ అయ్యి ఆ రోజు విజయమ్మని అడ్డుకున్నప్పుడు ఆ రోజు నా చెయ్యి ఇరిగిపోయింది. అంటే మా అరుణ్ యాదవ్ కానీ, మా మందాపనే కానీ, మా శ్రీకుమారే కానీ, మా జోడి బ్రదర్సే కానీ, ఇక్కడ ఉన్న మా మైనార్టీ నాయకుడు ఆయన పార్టీలకు అతీతంగా పనిచేసింది బాబు. అది మురళీ యాదవ్ గారు, మురళీ యాదవ్ అన్న గారు. దయచేసి మీ అందరు కూడా మీడియా ద్వారా చెప్పడం ఒకటే, మీ ద్వారా ప్రభుత్వం దగ్గర పోలీసు ఉంది, ఇంటెలిజెన్స్ ఉంది, టాస్క్ ఫోర్స్ ఉంది. ఆ రోజు గ్రామాలలో పెద్దలు ఉన్నారు, ఒక కమిటీ వేయండి, నిజమైన ఉద్యమకారులు ఎవరు వాళ్ళు తప్పనిసరిగా న్యాయం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళొకసారి మీ ద్వారా జై తెలంగాణ.